విహారీ వాళ్ళ ఇంట్లో కనక మహాలక్ష్మి అలాగే మదన్ పెళ్లి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. అప్పుడు లక్ష్మి బాధపడుతూ అటుగా వెళ్తూ ఉంటే సహస్ర లక్ష్మిని గట్టిగా పట్టుకొని పక్కకు లాగుతుంది. ఏయ్ లక్ష్మి, ఈ పెళ్ళి ఆపాలని పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేశావనుకో ఊరుకోను అని చెప్తూ ఉంటుంది. నేనెందుకు పెళ్ళి ఆపాలని చూస్తానమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు మా బావపై మోజు పడ్డావు కాబట్టి, మదన్ కంటే మా బావే బెస్ట్ అనుకుంటున్నావు కాబట్టి ఈ పెళ్ళి ఆపటానికి పిచ్చి పిచ్చి ప్రయత్నాలన్నీ చేస్తున్నావని నా అనుమానం అని సహస్ర అంటూ ఉంటుంది. సహస్రమ్మ, అనవసరంగా నోటికి ఏది వస్తే అది మాట్లాడి నన్ను ఇబ్బంది పెట్టకండమ్మా. విహారీ బాబు మీద నేను మనసు పడటం ఏంటి? విహారీ బాబు నాకు దేవుడితో సమానం అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ఈ పెళ్ళి ఆపావనుకో మదన్ చచ్చిపోతాడు, అందుకని చెప్పి నువ్వు కేర్ఫుల్గా ఉండు. మదన్ చావుకి కారణం అవుతావో లేకపోతే ఈ పెళ్లి చేసుకుంటావో నువ్వే ఆలోచించుకో అని సహస్ర లక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. మదన్ బాబు నిజంగానే నేను ఈ పెళ్ళి వద్దు అంటే ఏదైనా చేసుకుంటారేమో, నా వల్ల ఒక ప్రాణం పోతుందేమో. విహారీ బాబు మాట యమునమ్మ మాట కాదనలేక నిత్య తాంబూల నిశ్చయ తాంబూలాలు తీసుకుంటా అంటే కిందకు రెడీ అయి వెళ్ళాను. కానీ ఇది పెళ్లి వరకు దారితీస్తుందని అనుకోలేదు. విహారీ బాబుతో ఒకసారి మెడలో తాళి కట్టించుకొని మళ్ళీ మదన్ బాబుతో తాళి కట్టించుకోవడం ఏంటి, అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఏంటి భగవంతుడా నాకు ఇలాంటి రాత రాసావు అని లక్ష్మి బాధపడుతూ ఉంటుంది.